నేపాల్లోని వరదల ప్రభావం Bihar పై పడింది. కుండపోత వర్షాలకు Bihar లోని నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వందలాది గ్రామాలు నీటిలో చిక్కుకున్నాయి. సమీప ప్రాంతాల ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కోసి, కమల, గండక్, భాగమతి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక గండక్ బ్యారేజ్లో 5.40 లక్షల క్యూసెక్కుల నీటిని, కోసి బ్యారేజ్కి 4.99 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. పలుచోట్ల లీకేజీలు ఏర్పడి భారీగా వరద నీరు సమీప గ్రామాల్లోకి వచ్చి చేరుతుంది. ఇక కోసి నది సమీపంలో పరిస్థితి ప్రమాదకరంగా మారింది. వంతెనపై నుంచి నీరు ప్రవహిస్తుంది. నది ఒడ్డున నివసించే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. ఇక రాష్ట్రంలోని 13 జిల్లాల్లో ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. ప్రస్తుతం వరద ముప్పు తగ్గేలా లేదని అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేశారు.
पावर ट्रांसफार्मर जगह क्रेन से उठा के साला पूले बैठे।